ఫేక్ వార్తలపై ఆధారపడుతున్న BRS జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటమి భయంతో BRS ఉక్కిరిబిక్కిరి అవుతోంది. దీంతో ఆ పార్టీ నైతికంగా మరింత దిగజారింది. రేవంత్ సర్కార్ను నేరుగా ఎదుర్కోలేక ఫేక్ వార్తలను క్రియేట్ చేసి మరీ ప్రచారం చేస్తుంది. ఇందుకోసం ప్రత్యేక వ్యవస్థలను ఏర్పాటు చేసింది. సంక్షేమ పథకాలు అమలుతో పాటు పారదర్శక విధానాన్ని అనుసరిస్తున్న రేవంత్ సర్కార్ పట్ల ప్రజల్లో సానుకూలత ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన కొన్ని రోజులకే BRS కు ఆ విషయం అర్థమైంది. గత 10 ఏళ్లుగా ఫేక్ వార్తలతోనే రాష్ట్రాన్ని ఏలిన BRS పార్టీ వాస్తవ పరిస్థితులను జీర్ణించుకోలేకపోతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలోనూ అదే ఫేక్ పంధాను కొనసాగించాలని నిర్ణయించింది. KCR సారథ్యంలో కూకట్పల్లిలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ను ఏర్పాటు చేసింది. BRS పార్టీ ఆఫీసులో పదుల సంఖ్యలో సోషల్ మీడియా మేనేజ్మెంట్ టీంలను నియమించింది. వారికి రోజువారీ లక్ష్యాన్ని నిర్దేశించింది కూడా. వాటి ద్వారా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, congress అభ్యర్థిగా ఉన్న నవీన్ యాదవ్ ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సమర్థించే వారిని టార్గెట్ చేసింది. వ్యక్తిత్వ హరణానికి పాల్పడడంతో పాటు విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా రోతరాతలకు శ్రీకారం చుట్టింది. మహిళా మంత్రులను టార్గెట్ చేసింది. చివరికి ఫేక్ ప్రచారంపై సొంత పార్టీలో విభేదించిన మహిళా నాయకురాళ్లను కూడా వదలొద్దని KTR ఆదేశించాడంటే ఎంత దిగజారిపోయాడో అర్థం చేసుకోవచ్చు. కొన్నాళ్ల క్రితం ముస్లిమ్స్ విషయంలో నవీన్ యాదవ్ ఎలాంటి కామెంట్స్ చేయకపోయినా తప్పుడు వార్తలు ప్రచారం చేసింది BRS. CM Revanth reddy పైన అలాంటి కుట్రలే చేసింది. కొండా సురేఖ ఓఎస్డీ వ్యవహారంలోనూ ఇలాంటి వార్తనే క్రియేట్ చేసింది. తాజాగా మంత్రి జూపల్లికి సీఎం రేవంత్ రెడ్డికి పడడం లేదని మరో వార్తను సర్క్యులేట్ చేస్తుంది. అయితే BRS ప్రచారం చేస్తున్న వార్తలన్నీ ఫేక్ వార్తలేనని తేలడంతో ఓటర్లే చీకొట్టే పరిస్థితి వచ్చింది. చివరిగా ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ కేడరే ఆ వార్తలను నమ్మడం లేదు. ఇలాగే కొనసాగితే తమ పార్టీ ఫేక్ పార్టీగా మారిపోతుందనే చర్చ ఆ పార్టీలోనే నడుస్తుంది.